మంచిర్యాల జిల్లా చెన్నూరు మండల కేంద్రంలో యూరియా కోసం చెప్పులు లైన్ల పెట్టి పడిగాపులు కాస్తున్న రైతులు వారం రోజులైనా ఒక బస్స కూడా ఇవ్వలేదని అధికారులు పట్టించుకోవడం లేదని రైతుల ఆవేదన యూరియా అంతా మహారాష్ట్రకు అక్రమంగా తరలిస్తున్నారని ఆరోపిస్తున్న స్థానిక రైతులు

మాది గంగారము మేము ఒక గత వారం చూసి మందు బస్తాలకు మేము తిరుగుతాము అయితే మందు బస్తాలు వచ్చినప్పుడల్లా లోడ్లు వచ్చినప్పుడల్లా పెద్ద పెద్ద అధికారులకు స్పాన్సర్ చేద్దాను మమ్మల్ని రైతులని ఎవరు లేరు నేను ఒక పది ఎకరాల భూమి చేస్తా మందు భర్త వేద్దామంటే ఇప్పటి వరకు వానకాలం చూసి ఇప్పటి వరకు ఒక మందు భత్త లేదు మందు భత్తాల చుట్టూ తన మమ్మల్ని పట్టించుకునే నాదులు లేడు ఎవరు ఎమ్మెల్యే గారు లేడు ఎంపీ గారు లేరు ఎవ్వరు లేరు ఈ మందు భత్తాల కొరత ఈ చెన్నూరు మండలనే ఉన్నది ఎక్కడ చుట్టుపక్కల లేదు ఇవన్నీ మహారాష్ట్ర దాటిత్తాల బస్తాలన్నీ ధనాల్లో అమ్ముకుంటాను కానీ రైతులకు ఇచ్చే ఎవరు అధికారులు పట్టించుకుంటలేదు మమ్మల్ని కొన్ని న్యాయం చేయాలని మేము చూస్తున్నాం